స్వప్నమందున సర్వాది సముదయంబు తనకు నేలాగు దోచునో తథ్యమగుచు నట్లు దోచును ఎరుకందు నఖిల జగము కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
స్వప్నమందున సర్వాది సముదయంబు తనకు కేలాగు దోచునో తథ్యమగుచు నట్లు దోచును ఎరుకందు నఖిల జగము కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు ఈరోజు మనం ఎనభై ఆరవ పద్యం. దీనిలో స్వప్న దృష్టాంతాన్ని చక్కగా తెలియచేస్తూ ఉన్నారు. ఎరుక ఎలా తోస్తున్నది అనేటువంటి విషయం. శిష్య, స్వప్నమందున సర్వాది సముదయంబు, కలలో, ఏ కలలో? నేను ఈ అవస్థాత్రయమైనటువంటి జాగ్రత్త స్వప్న సుషుప్తులలో స్వప్నమనేటువంటి కలలో, ఆ అవస్థలో ఇది నరస్వప్నాన్ని గురించి చెప్తున్నారు ఇక్కడ. సర్వాది సముదయంబు, ఇక్కడ సముదయము అంటే సమూహం, ఎన్నో వింత వింతలైనటువంటివి, అంతకు మునుపు నీకు పరిచయమైనవి, పరిచయము లేనివి ఎన్నో కానవస్తూ ఉంటాయి. ఆ స్తోమమంతా కూడా తనకు నీలాగదోచునో తథ్యమగుచు. అయితే నీ కలలో వచ్చినటువంటి వారికి వారికి తోస్తుందా? వారికి తోయదు, నీకు మాత్రమే తోస్తుంది. అందుకే పెద్దలు అన్నది, ఈ విచారణంతా నా వద్ద మాత్రమే. నీ కళ, నీవు కంటున్న కళ ఇతరులకు ఎలా తోస్తుంది? నీ కలలో వచ్చిన వారలు నీతో కూడినటువంటి విషయం వారికి తెలుస్తుందా? తెలియదు. కానీ ఇది తథ్యము అంటే వాస్తవముగా తోస్తూ ఉన్నది. ఎవరికి? నాకు. నేను కల కంటున్నప్పుడు ఆ కల నాకు వాస్తవమై ఉన్నది.
తద్విధానంగానే అట్లు దోచును ఎరుకందు నఖిల జగము. ఈ ఎరుక అనేది ఏమై ఉన్నది ఇప్పుడు ఇక్కడ? స్వప్నమే కదా. ఈ అఖిల జగత్తు కూడా స్వప్నమైనటువంటి ఎరుకలో తద్విధానంగా తోస్తూ ఉన్నది. అయితే అందరికీ ఉన్నది జగం, నాకే కాదు, కానీ వారి వారికే తోస్తూ ఉన్నది. నాకు తోచినట్లుగా వారికి తోయటం లేదు, నేను కన్నట్లుగా వారు కనటం లేదు. ఈ ఎరుకలో సమస్తమైనటువంటి జగత్తు అంతా కూడా స్వప్నంలాగా తోస్తూ ఉన్నది, స్వప్నమనే ఎరుకలో తోస్తూ ఉన్నది. ఇది చక్కగా పసికట్టగలగాలి మనం. అయితే తద్విధానంగానే ఈ జాగ్రత్త అయిన స్వప్నంలో నేను కనేటువంటి సమస్తము కూడా తద్విధానంగానే తోస్తూ ఉన్నది. స్వర స్వప్నము కూడా నీవు పొందినప్పుడు సురస్వప్నములో అనిమిషులైనటువంటి వారి మేల్క, దానిలో ఈ తోపింపబడేటువంటిది లేదు. ఆ మేల్కలో వారికి కల లేదు, వారు కల మేల్కొన్నవారు, ఎరుక లేనివారు. మరి కల ఎక్కడున్నది? అలా కానప్పుడు మాత్రం అఖిల జగత్తు కూడా ఎరుకనే స్వప్నములో తోస్తూనే ఉన్నది, తోస్తూనే ఉంటుంది. ఇది యథార్థం. ఈ విషయాన్ని మేల్కలో కనాలి. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.